మ్యాటర్ ఏంటంటే, కొంతమంది నాకు కొన్ని వీడియోస్ పంపించారు. అవి చూసి నేనే షాక్ అయిపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక one hour two hours back ఒక స్టోరీ చూసా అజయ్ది. యూట్యూబ్ని నేను అమ్మేస్తున్నా, ఎవరైనా యూట్యూబ్ కొనుక్కుంటారా? ఇదిగోండి, నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తా చూడండి. Five fifty four K subscribers mister Ajay official ఉన్న ఛానల్, ఆ ఛానల్ని తినంట జెన్యున్ పీపుల్స్కి అమ్ముతాడంట. ఫుల్ తాగేసి పబ్బుకి వెళ్ళి తాగుతున్నాడు ఈ అబ్బాయి. అసలు ఏం జరుగుతుందో, ఎందుకు నన్ను ఆగం చేస్తున్నాడో అజయ్ నాకు అర్థమవుతలేదు. చూపిరా, నీకెటు తెంగిందిరా? గాయస్ ఇది బాగుందా? బొట్టు కూడా పెట్టుకున్నా గాయస్, అమ్మ తోడు నేను సినిమాకి వెళ్ళిన బొట్టు కూడా నేను తీయలేదు ఆఖరికి. ఆ మిస్టర్ అజయ్ అఫీషియల్లో మా ఫస్ట్ వీడియో, ఆ channel first step, first video, first subscriber మా ఇద్దరిని చూసే వచ్చారు. నేను అసలు అజయ్ని యూట్యూబర్ అని లవ్ చేయలేదు, ఏదని లవ్ చేయలేదు. అబ్బాయి క్యారెక్టర్, వాడు మాటలు, మా ఇంటికి వచ్చి మాట్లాడిన విధానం అవన్నీ నచ్చి నేను ప్రేమించిన. అజ్జు నువ్వు వీడియో చూస్తావని నాకు తెలుసు ఖచ్చితంగా, నీకే చెప్తున్నా, నువ్వు ఎటు పోయినా సరే నేను నీతోనే ఉంటా. క్యాబ్ డ్రైవింగ్ అవన్నీ నేను కూడా చేస్తాను, ఎందుకంటే ఆబ్వియస్లీ నాకు డ్రైవింగ్ వచ్చు, బైక్ డ్రైవింగ్ వచ్చు, ర్యాపిడో చేసుకుంటా, జొమాటో చేయాలి కదా లైఫ్లో, నాకు ప్రతిదీ చేయాలని ఇంట్రెస్ట్, సో నేను కూడా చేస్తా. లైఫ్ స్టైల్నే మార్చుకొని నా మూవీ ఫీల్డ్ని వదిలేసి యూట్యూబ్ ఫీల్డ్కి వస్తే ఇవాళ దినం మీ అందరి ముందు కెమెరా పెట్టేసి ఏమేమో ఇంకా అవన్నీ నేను మాట్లాడితే నా బుర్ర ఖరాబ్ అయిపోతుంది. వీడు పబ్బులల్లో తిరుగుతున్నాడు, నేనేమో ఇక్కడ పిచ్చిదానిలాగా ఇలాంటివి వేసుకొని భజన చేసుకుంటా, ఒకదాన్ని రూమ్ తీసుకొని ఆ సింగిల్ రూమ్లో అనుకుంటా. ఆ ఛానల్ అమ్మేస్తున్నా తర్వాత కూడా చెప్తున్నా, వాడు ఎవరు కొనుక్కోకండి దయచేసి, అందరికీ ఇది నా రిక్వెస్ట్ ప్లీజ్. ఎందుకంటే అది నేనున్నప్పటి నుంచి మా ఇద్దరి మెమొరీస్, ఎవరన్నా మ్యారేజ్ వీడియోస్ చూసుకుంటారు కదా, అలాగే మా మెమొరీస్ అన్నీ ఆ ఛానల్లో ఉన్నాయి.
హాయ్ గాయ్స్, సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ అయింది. సుబా పాంచ్ హువా, మండే సిక్స్త్ అక్టోబర్. సో నేను ఈ టైంలో నిద్రలో ఉన్నదాన్ని లేచి, అంటే నేను లిప్స్టిక్ వేసుకున్నా, అంటే ఇందాక బయటకు వెళ్ళేసి వచ్చినట్టే మూవీకి, అలాగే పడుకున్న, ఫుల్ టైర్డ్ అయిపోయినా. మ్యాటర్ ఏంటంటే కొంతమంది నాకు కొన్ని వీడియోస్ పంపించారు, అవి చూసి నేనే షాక్ అయిపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా మీకు చూపిస్తే మీరెంత షాక్ అయిపోతారు. అది అంటే ఇలాంటి అజయ్ని మనం ఎప్పుడు చూడలేదు, చూడాలి అని నేను అసలు ఇప్పుడు ఈ జన్మలో ఇలా చూస్తాను అనుకుని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చూడ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకోటి ఏంటంటే ఒక one hour two hours back ఒక స్టోరీ చూసా అజయ్ది. యూట్యూబ్ని నేను అమ్మేస్తున్నా, ఎవరైనా యూట్యూబ్ కొనుక్కుంటారా? ఇదిగోండి నేను మీకు స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. Channel for sale, sorry my subscribers, నా లైఫ్ అంతా ఏం చీకిపోయింది. Five fifty four K subscribers mister Ajay official ఉన్న ఛానల్, ఆ ఛానల్ని తినంట జెన్యున్ పీపుల్స్కి అమ్ముతాడంట. అంటే మేము మనం పిచ్చోళ్ళం అసలు, అంటే మటు ఏం చిక్కిపోయింది అంటే అది నా వల్ల అని చెప్పేసి పబ్లిక్కి చెప్తున్నాడా, లేకపోతే అసలు ఏం చెప్పాలని వాడు అనుకుంటున్నాడు, అదంతా పక్కన పెడితే ఈరోజు ఇంకొక హాట్ టాపిక్ ఏంటంటే మనోడు, నేనే మీకు చూపిస్తా దగ్గర వెబ్సైట్, సరే నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తా చూడండి. ఫుల్ తాగేసి పబ్బుకెళ్ళి తాగుతున్నాడు ఈ అబ్బాయి. పబ్బుకెళ్ళి తాగేసి నాకు ఎవరెవరో ఫొటోస్ పంపించారు. కట్ చేస్తే ఇంట్లో తమ్ముడు పంపించిండు, ఇదిగోండి ఇలా తాగేసి ఇలా పడుకోండి. మళ్ళీ మా ఇల్లు కాదన్నాడు. అసలు ఏం జరుగుతుందో, ఎందుకు నన్ను ఆగం చేస్తున్నాడో అజయ్ నాకు అర్థమవుతలేదు. ఇంకోటి నేను ఇది చేంజ్ చేసుకున్నాను because అది కలర్ పోయిందని చెప్పేసి మౌనిక వదిన వాళ్ళు అంటుంటే కొత్తది తీసుకొని మాల లైక్ అది పూసలు గుచ్చి వేయించుకున్నా, నేనే వేసుకున్నా. అది కూడా ఒకసారి దగ్గరగా ఇది ఎలాగుందో కామెంట్ చేయండి. చూపిరా నీకెట్ తెంగిందిరా గాయస్, ఇది బాగుందా? బొట్టు కూడా పెట్టుకున్నా గాయస్, అమ్మ తోడు నేను సినిమాకి వెళ్ళిన బొట్టు కూడా నేను తీయలేదు ఆఖరికి.
నేను డ్రెస్సింగ్ సెన్సే అజయ్ కోసం మానేసుకున్నా. వాడైతే ఎందుకు అలా చేస్తున్నాడో నాకైతే అస్సలు అర్థమవుతలే. ఈ టైంలో బీపీ బీపీ ఒకటే తక్కువ నాకు. ఛానల్ అయితే ఎందుకు అమ్ముతున్నాడో నాకు తెలీదు. అజయ్ నీకే చెప్తున్నా, నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావో జనాలకి. అసలు ఏమైనా నా వల్ల ప్రాబ్లం? అసలు మనం మేమిద్దరం కలిసిందే ఆ మిస్టర్ అజయ్ ఛానల్ వల్ల. ఒక ఛానల్ ముందే వెళ్ళిపోయింది. ఆ మిస్టర్ అజయ్ అఫీషియల్లో మా ఫస్ట్ వీడియో, ఆ channel first step, first video, first subscriber మా ఇద్దరిని చూసే వచ్చారు. అలాంటిది ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ దాకా వచ్చింది. Near five five and half yeah five lakhs fifty దాకా ఉన్నారు. సో అక్కడ దాకా వచ్చిన తర్వాత ఆ ఛానల్ నేను అమ్మేస్తాను, నీ వల్లనే మా మమ్మీ వదిలేయమంటున్నారు, నేను స్విగ్గీ కొడతా జొమాటో కొడతా అంటే నేను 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 నిన్ను నువ్వు యూట్యూబర్ అనే నేను నిన్ను లవ్ చేయలేదు కదా. నేను అసలు అజయ్ని యూట్యూబర్ అని లవ్ చేయలేదు, ఏదాన్ని లవ్ చేయలేదు. అబ్బాయి క్యారెక్టర్, వాడు మాటలు, మా ఇంటికి వచ్చి మాట్లాడిన విధానం అవన్నీ నచ్చి నేను ప్రేమించిన. సో ఎన్నో రీజన్స్ వల్ల బ్రేకప్ అయింది. ఇప్పుడు వాడు నా వల్ల ప్రాబ్లం అవుతుంది, యూట్యూబ్ నేను డిలీట్ చేస్తా అంటే నేను అలా అస్సలు వదిలిపెట్టాను అబ్బాయినికి. వాడు క్యాబ్ డ్రైవింగ్ చేసుకున్నా, వాడు స్విగ్గీ జొమాటో కొట్టినా, ఆఖరికి వాడికి చెప్పులు అమ్ముకున్నా, వాడు రోడ్ మీద పండుకున్నా సరే నాకు ప్రాబ్లం లేదు. నేను అక్కడ వాడితోనే అలానే ఉంటాను, ఇదైతే ఫిక్స్. అజ్జు నువ్వు వీడియో చూస్తావని నాకు తెలుసు ఖచ్చితంగా, నీకే చెప్తున్నా, నువ్వు ఎటు పోయినా సరే నేను నీతోనే ఉంటా. అంతగా అవసరమైతే ఏమంటారు మౌనిక వదిన అంటున్నారు కదా, నువ్వు ఒకవేళ నీకు అంత దమ్ముంటే అవి చేసి చూపించు అప్పుడు అది ఇది అని. ఒకవేళ నువ్వు అవన్నీ ఏమైనా చేసినా క్యాబ్ డ్రైవింగ్ అవన్నీ నేను కూడా చేస్తాను, ఎందుకంటే ఆబ్వియస్లీ నాకు డ్రైవింగ్ వచ్చు, బైక్ డ్రైవింగ్ వచ్చు, ర్యాపిడో చేసుకుంటా, జొమాటో చేయాలి కదా లైఫ్లో, నాకు ప్రతిదీ చేయాలని ఇంట్రెస్ట్, సో నేను కూడా చేస్తా. నీ మీద ప్రేమ ఎప్పటికీ పోదు. నువ్వు నా కోసం యూట్యూబ్ మానేసుకోవాల్సిన అవసరం అస్సలు నీకు అంత గతి పట్టలేదు. నేను ఉన్నంత వరకు అది నేను రానివ్వను. ఇంకొకటి సబ్స్క్రైబర్స్కి ఏం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా అంటే, అందరూ అదంతా నా తప్పు అనుకుంటున్నారు, కానీ మీరు నా ప్రేమ అసలు మేము నేను ఒకప్పుడు ఎలా ఉంటుండే నా డ్రెస్సింగ్ స్టైల్ అన్నా, ఈవెన్ మీకు ఒక విషయం చెప్పాలంటే నా డ్రెస్సింగ్ స్టైల్ అజయ్కి ఇష్టం. నేను అజ్జు కోసమే ఇంకా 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 వెస్ట్రన్ వేర్స్ వేసుకుంటుండే. నాకు అజయ్కి నార్మల్ చుడీదార్స్ అంటే ఇష్టం ఉండదు. అంటే ఇష్టం అంటే ఓకే, కొన్ని టెంపుల్ వేర్ ఓకే, కానీ వాడికి ఇంటి ఇంట్లో నైటీలు అవన్నీ అలాంటివి ఏమి ఇష్టం ఇష్టం ఉండవు. ఆ నైటీలు కూడా పాష్గా ఉండాలి. సో అందుకే నేను అలాంటివి వేసుకొని వాడి కోసం నా మొత్తం లైఫ్ స్టైలే మార్చుకొని నా మూవీ ఫీల్డ్ని వదిలేసి యూట్యూబ్ ఫీల్డ్కి వస్తే ఈ వాళ్ళ దినం మీ అందరి ముందు కెమెరా పెట్టేసి ఏమేమో ఇంకా అవన్నీ నేను మాట్లాడితే నా బుర్ర ఖరాబ్ అయిపోతుంది.
అది గైస్, ఈ టైంలో నాకు ఒక ఫ్రెండ్స్, పబ్లో ఉన్న ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఇప్పుడు వీడియో పంపించుర్రు. అంటే పబ్ అయ్యి ఎంతసేపు అయింది, ఇప్పుడు వీడియోస్ పంపించుర్రు. వీడంతా ఫుల్ తాగేసి డ్యాన్సులు వేసి, ఒకవైపు ఏమో నాది పోతుంది, నేను అమ్మేస్తున్నాను, నేను నా ఛానల్ అన్నీ పెట్టి ఆ బాధలో పోయిండో తెలీదు, ఏ వేలో పోయిండో తెలీదు, కానీ నేను అమ్మేస్తున్న ఛానల్ అని అయితే పెట్టిండు. అది పెట్టిన తర్వాత వాడు పబ్బుకి వెళ్ళి ఎంజాయ్, ఒకవైపు ఇది పెట్టిండు అంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఇది చూసి ఓకే అమ్మేస్తున్నాడు పండు వల్లనే కదా అని చెప్పేసి అనుకుంటారు. కానీ వీడేం చేస్తుండు, వీళ్ళు అలా అనుకుంటారు కదా నా లైఫ్ నేను ఎంజాయ్ చేద్దామని చెప్పి వీడు పబ్బులల్లో తిరుగుతున్నాడు. నేనేమో ఇక్కడ పిచ్చిదానిలాగా ఇలాంటివి వేసుకొని భజన చేసుకుంటా ఒకదాన్ని రూమ్ తీసుకొని ఆ సింగిల్ రూమ్లో అనుకుంటా, సింగిల్ కాదు అంటే టూ బిహెచ్కేలో నా రూమ్ సింగిల్ రూమ్, నేను ఒకదాన్నే వండుకుంటా. డైసీ నేను పెట్టుకున్నా, ఓరియోని వాడు తీసేసుకున్నాడు, డైసీ దాని దగ్గర ఉంది. ఇంకా లైఫ్ ఎలాగైపోయిందంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఎట్లున్నా, ఇప్పుడు ఎట్లున్నా, లైఫ్ is miracle, ఏం చేయలేం. ఇప్పుడు ఫైవ్ ట్వెల్వ్ అయింది గైస్, అయినా నిద్ర పట్టట్లేదు. ఎందుకు? ప్రేమ. వాడు ఛానల్ అమ్మేస్తున్నా తర్వాత కూడా చెప్తున్నా, వాడు ఎవరు కొనుక్కోకండి దయచేసి, అందరికీ ఇది నా రిక్వెస్ట్ ప్లీజ్. ఎందుకంటే అది నేనున్నప్పటి నుంచి మా ఇద్దరి మెమొరీస్, ఎవరన్నా మ్యారేజ్ వీడియోస్ చూసుకుంటారు కదా, అలాగే మా మెమొరీస్ అన్నీ ఆ ఛానల్లో ఉన్నాయి, అలాగే ఫ్యాన్ పేజెస్లో కూడా ఉన్నాయి. కానీ మాకంటూ సపరేట్ ఉంటే కొంచెం ఉంటుంది కదా మాది అన్నది. సో ఎవరు కూడా ముందుకు రాకండి ఆ ఛానల్ కొనుక్కోవడానికి. ఎవరు వచ్చినా వాడు అమ్మేసేలా ఉన్నాడు. ఆ స్టోరీ పెట్టే విధానం, వాడు మాట్లాడే విధానం, పబ్బుకి వెళ్ళే విధానం. సో నేనైతే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎవరు తీసుకోకండి, ఒక మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంకా నేను ఇంకా నేను ఏడవలేను ఫుల్. Bye guys.